తిరుపతి జిల్లా రాయల చెరువులో రాష్ట్రస్థాయి డ్రాగన్ బోటింగ్ పోటీలు ప్రారంభం. తిరుపతి సమీపాన ఉన్న పర్యాటక ప్రాంతమైన రాయల చెరువులో రాష్ట్రస్థాయి డ్రాగన్ బోటింగ్ పోటీలను చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే పులివర్తి నాని ప్రారంభించారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అతి పెద్ద చెరువైన రాయల చెరువులో రాష్ట్ర స్థాయి డ్రాగన్ బోటింగ్ పోటీలను చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ప్రారంభించిన అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ, శాప్ ఏపీ కెనాయింగ్ కయాకింగ్ అసోసియేషన్ ఆధ్వర్యాన సీనియర్, జూనియర్ విభాగాలలో పోటీలు ఉంటాయని అన్నారు. జనవరి 9వ తేదీ వరకు డ్రాగన్ పోటీలు ఉంటాయన్నారు. ఫిబ్రవరి 3 నుండి 6 వరకు ఢిల్లీలో సీనియర్, 11 నుండి 16 వరకు కేరళలో జరిగే జూనియర్, 13వ నేషనల్ డ్రాగన్ ఛాంపియన్షిప్ పోటీలకు జట్ల ఎంపిక జరుగుతుందని అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ చొరవతో ఈ యొక్క రాయల చెరువును మరింత అభివృద్ధి చేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో శాప్ సిబ్బంది, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తిరుమల రెడ్డి, సీనియర్ నాయకుడు జనార్దన్ చౌదరి, మండల అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రైట్.
రైట్, లెఫ్ట్.
నువ్వు దెబ్బలు తింటావు.
రైట్, లెఫ్ట్ చెప్తా, రైట్.
నీకు దెబ్బలు నిజంగా పడతాయి.
కదిలిచ్చు. పో, ఆయన పక్కన పో. అట్లే పో, అట్లే పో. వద్దులే, రాకూడదు అట్లా.
అన్న, ఇక్కడ చూడండి. పో చిన్న, పో, పో. పోమా, పోమా.
10.
Very good. ఇటు చూడండి.
వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం.
ఇటు ఇటు వచ్చిన.
అలాగే శ్రీ గిరీష్ బాబు గారు, జనరల్ సెక్రటరీ టీడీపీ వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా టీడీపీ లీడర్ గారిని.
మీకందరూ తెలుసు, 1.5 నెల ముందు ఇక్కడ డెమో పెట్టడం జరిగింది. డ్రాగన్ సంబంధించినటువంటి బోట్లు క్రీడలకు సంబంధించింది. ఆ రోజు అందరూ కూడా ప్రతిపక్షానికి సంబంధించిన కొందరు నవ్వుకుంటాం జరిగిందంట, వస్తుందిలే కానీ అని. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఒకసారి మాట ఇస్తే పెద్ద ఆయన గారు ఆ మాట పైన ఉండే ప్రభుత్వం మంచి ప్రభుత్వం ఇది. ఈరోజు మా పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయిన తర్వాత, అదేవిధంగా IT శాఖ మంత్రిగా నారా లోకేష్ బాబు గారు, ముగ్గురు నాయకత్వంలో ఈరోజు అన్ని రంగాల్లో కూడా ప్రోత్సాహంగా పోతా ఉంది. ఆ రోజు ఎలక్షన్ ముందు నారా లోకేష్ బాబు గారు యువతకి అన్ని రంగాల్లో అభివృద్ధికి నేను తీసుకొని పోతున్నారు. ఆ మాట మీద ఈరోజు ఉన్నారు. IT రంగం కానీ, ఇండస్ట్రీలు కానీ, ఎలక్ట్రానిక్ హబ్బు కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, క్రీడల్లో కూడా ఈరోజు ఇక్కడ 25వ తారీఖు నుంచి రేపు జరిగే నేషనల్, ఢిల్లీలో 3వ తారీఖు నుంచి 6వ తారీఖు జరిగే నేషనల్కి ఆ డ్రాగన్ దీనికి సంబంధించినటువంటి మన ఏపీ గవర్నమెంట్ తరఫున పాల్గొనే క్రీడాకారులు కూడా ఇక్కడ ట్రైనింగ్ అవుతున్నారు. ఈ ట్రైనింగ్ అయిన తర్వాత ఢిల్లీలో పాల్గొని దాంట్లో అయిన తర్వాత ఇంటర్నేషనల్లో చైనాలో జరుగుతుంది. ఆల్రెడీ ఇక్కడ మన చంద్రగిరి నియోజకవర్గంలో సంబంధించి ఆర్సీపురం మండలంలో విజయ్ గారు అనే వాళ్ళ అబ్బాయి, ఈ ఆర్సీపురంలో అబ్బాయి గణేష్ అనే అబ్బాయి కూడా నేషనల్కి సెలెక్ట్ అయ్యి ఆల్రెడీ ఉన్నాడు. ఇది సక్సెస్ అయితే వచ్చే సంవత్సరం ఇక్కడే నేషనల్కి పెట్టేదానికి మేము ముందుంటాం. సీఎం గారు కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది. ప్రదీప్ గారు కానీ, క్రీడా శాఖ మంత్రి కానీ, శాప్ చైర్మన్ గారు అందరూ కూడా చెప్పడం జరిగింది. ఆయన కూడా ఓకే అన్నారు. ఇది కానీ ఇక్కడ జరిగితే మనకి ఇక్కడ ఉన్నటువంటి మారుమూల మండలం అయినటువంటి రాయల చెరువు అభివృద్ధి చెందుతుంది. వైజాగ్లో జరిగే పోటీలన్నీ కూడా ఈరోజు మన చంద్రగిరి నియోజకవర్గం వచ్చిందంటే ఆ మూల మన రాష్ట్రంలో ఆ సైడు ఈ సైడ్ అంటే ఒకసారి ఆలోచించండి. ఏ విధంగా చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గెలిచినాక అభివృద్ధి చేస్తామని ఇది ఒక నిదర్శనం. మీ ద్వారా దీనికి సహకరించినటువంటి మా పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, క్రీడా శాఖ మంత్రికి, శాప్ చైర్మన్ గారికి, దీనికి సంబంధించిన ప్రదీప్ గారి వాళ్ళ సంబంధించిన కోచ్లకు కానీ అందరికి కూడా మీ ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మంచి ప్రభుత్వం అనేదానికి ఇది ఒక నిదర్శనాన్ని కూడా తెలియజేసుకుంటున్నాం. ఈ రాయల చెరువు కట్టని ఇంకా అభివృద్ధి బాటలో తీసుకుపోయేదానికి చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఇంకా కొన్ని ప్రణాళికలు ఉన్నాయి. వచ్చే సంవత్సరం 25వ సంవత్సరంలో దాన్ని కూడా ప్రణాళిక పరంగా తీసుకొని పోయి ఇక్కడ పర్యాటకులకు వచ్చిపోయేదానికి ఆహ్లాదంగా ఉండే విధంగా కూడా మేము చేస్తామని కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటున్నాం.